స్పిటల్ లో పెట్టారాకు అంబులెన్స్ లో ఉన్నావాస్తున్నాడు దగ్గరకు వచ్చాడు హామాచారం హేమాచారం ఆల్రెడీ వచ్చాడు వీడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్యలకు నువ్వు అక్కడ చెప్పు చేసుకోవాలి దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె తువాడు వాడి చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటిది నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబాలని అందరూ వస్తాను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు అదేవాడు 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 కారణం పువాడు వాడి ప్రెస్ ఎవరికి ప్రెస్ నువ్వు ఎమోషనల్ స్లోగా చనిపోవాలనుకున్నాను ఇప్పటికి యాక్సిడెంట్ యాక్సిడెంట్ చనిపోదా అని నాకు నీడే చూస్తాను

హలో తల తలకు దప్పుతా లేని తల అంత నొప్పిగా ఉంది హాస్పిటల్ లో పెట్టారా మీకు అన్నాడు ఇట్లా ఉన్నాను ఎక్కడ తీసుకెళ్తున్నారు తెలియదు అంబులెన్స్ లో ఉన్నావా రామాచలం నీ వెనక వస్తున్నాడు దగ్గరకు వచ్చాడు రామాచలం రామాచలం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్ అవుతు నువ్వు ఒక్కటి చెప్పు దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె పువ్వాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించే చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా గుర్తు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను కావాలని అందరూ వస్తాను నేను పర్వాలేదు

ఏ వర్యాలకు నువ్వు ఒక్కటి చెప్పు దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె పువ్వాడవాడిని చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు అలా గుర్తు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబాలో అందరూ వస్తాను పర్వాలేదు

హలో ఉంది తల ఇప్పుడు హాస్పిటల్ పెట్టారా మీకు అంబులెన్స్ లో ఉన్నావా రామాచలోకి వస్తున్నాడు దగ్గరకు వచ్చాడు హామాచారం ఆల్రెడీ వచ్చాడు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మాజ్ పంపిస్తున్నాను ఏ వర్యాలకు నువ్వు అక్కడ చెప్పు దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె పువ్వు వాడిని చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తిస్తాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు అలా ఉంది నేను దీన్ని డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను కావాలని అందరు వస్తా నేను పర్వాలేదు వాటిని

హలో ఓట్లే అనుకుంది హాస్పిటల్ పెట్టారా మీకు ఎక్కడ తీసుకెళ్తున్నాయి అంబులెన్స్ లో ఉన్నావా దగ్గరికి దగ్గరకు వచ్చాడు హామాచలం హామాచలం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవే అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్యా నువ్వు ఒక్కటి చెప్పు దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె దువ్వాడు వాడికి చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను అందరూ వస్తాను పర్వాలేదు వాటి

ఎవరో వచ్చారు లేకపోతే పెట్రోల్ లీటర్ ది లోపల అంతా గ్యాస్ ఫామ్ అయ్యేది ఓపెరి తీసుకోలేకపోయిన మాట్లాడుతాను ముందు ప్రశ్నంతో ముందు హాస్పిటల్ వచ్చేరు హాస్పిటల్ దగ్గరికి అందరూ వస్తారు పబ్లిక్ ఫోన్స్ అక్కడ ఉన్నాయో తెలియదు ఫోన్ అన్ని నా కానిస్టేబుల్ దగ్గర ఉంది నాకు ఇస్తాడు గోల్డ్ కూడా ఉంది దాంట్లో అంత చూడండి తీసుకున్నాను కానిస్టేబుల్ ఆ ఓకే పబ్న కూడా వస్తుంది అవినెస్ వస్తుంది ఓకే కూడా వస్తున్నారు ఓకే

హలో ఓట్లే వెనక ఉంది హాస్పిటల్ లో పెట్టారు అంబులెన్స్ లో ఉన్నావాస్తున్నాడు దగ్గరకు వచ్చాడు హామాచారం హేమాచలో ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్యాలకు నువ్వు ఒక్క చెప్పు దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె దువ్వాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని గుర్తిస్తాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు నేను గుర్తు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను కావాలని అందరూ వస్తే నేను పర్వాలేదు

హలో ఓట్లే తల హాస్పిటల్ పెట్టారా ఎక్కడ తీసుకెళ్తున్నా ఉన్నావాస్తున్నాడు దగ్గరకు వచ్చాడు హామాచారం హామాచారం ఆల్రెడీ వచ్చాడు కూడా వస్తున్నారు ఎవరు అదే అవినాష్ కూడా వస్తున్నాడు పద్మావతి పంపిస్తున్నాను ఏ వర్యలకు నువ్వు ఒక్కటి చెప్పు దీన్ని నేను చూస్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తు ఆమె పువ్వాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి చనిపోవాలని నేను గుర్తు చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు గుర్తు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తాను పర్వాలేదు వాటిని మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుర్ చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు పంపించండి ఇప్పుడే చెప్తాను